పుట్టుకతో వచ్చిన పేరుతోటి జాతకం చూసి పెళ్లి చేయడమే కరెక్ట్ అండి. ఎందుకంటే పుట్టుకతో ఏదైతే పేరు ఉందో ఆ పేరుతోటి కలిసిన జాతకమే పెళ్లి చేస్తే పిల్లలు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మీరు పేరు మార్చి చేయడం అనేది మీ మూర్ఖత్వం అండి. ఎవరు మీకు ఏ పంతులు చెప్తారో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను, మీరు 1వ తారీఖు నాడు పుట్టారు, మీకు 2వ తారీఖు నాడు జాతకం తయారు చేసేస్తాను, అది మీకు సూట్ అవుతుందా చెప్పండి? కాదు. ఎందుకంటే మీరు 1వ తారీఖు పుట్టారు, మీ 1వ తారీఖే మీకు సంబంధించింది. అలాగే పేరు కూడా మీరు పుట్టుకతో ఇచ్చిన పేరుతోటే వస్తుందండి. పేరు మార్చినంత వలన వాళ్ళు లైఫ్ సెటిల్ అయిపోదు. మీరు వాడు ఉన్నవాడు మంచివాడు, మంచి జాబ్ చేస్తున్నవాడు అని చూస్తున్నారు, కానీ అమ్మాయి లైఫ్ చూస్తలేరు. అమ్మాయి లైఫ్ చూడాలంటే ఆ అమ్మాయికి పేరు పుట్టుకతోటి ఏ పేరు ఉందో ఆ పేరుకు జాతకం కలిసిన అబ్బాయిని చూడాలి. అలా కాకుండా మీరు చేస్తే 99% అండి ఇంతవరకు ఎవరు లైఫ్లో హ్యాపీగా లేరు. ఏదో ఒకసారి ఖచ్చితంగా ఎన్నో సంవత్సరం, 2 సంవత్సరాలు మంచిగా ఉంటారు, 3 సంవత్సరాలు మంచిగా ఉంటారు, ఎన్ని సంవత్సరాలు మంచిగా ఉంటారో తెలియదు, కానీ ఖచ్చితంగా విడిపోతారు. లేదా కలిసి ఉన్న వాళ్ళైతే లైఫ్ లాంగ్ గొడవలు పడతారండి. వాళ్ళు ఏనాడు సుఖంగా ఉండరు. ఇది 100% అండి. కాబట్టి నా దృష్టిలో అయితే పేర్లు ఎట్టి పరిస్థితుల్లో మార్చి పెళ్ళి చేయకూడదు, అది మూర్ఖత్వం.